వ్యాకరణా ఆర్థిక విచారా ఉపస్థాయా చదుర్విద పురుషా చతు నిశ్రేయస ప్రాప్త్యర్థం ఆస్తికదర్శనాన్ని ఋషిముని ప్రణీత తోక్షోపయోగిం వ్యాకరణ శాస్త్ర కథం కాలం సంభవతిని నిరూపం हरिना ब्रह्मकाण्डमिति पञ्च पञ्चाशवत्तय एकशत श्लोकात्मकः कस्तन भागम वेदितः अत्र च सहा शब्दार्थ सिद्धांतं प्रतिपादयन् शब्दशास्त्रस्य सर्वशास्त्रोपयोहितान्च प्रतिपादयमास सर्वानि शास्त्राणि मोक्षप्राप्त्यर्थमेव उद्द्य प्रकृतारी सचमोक्षात् ब्रह्मतत्त्वज्ञानसंभवते इति ಅದ್ ಸಿ ಬ್ರಕ ಯ ಶ್ರಿಧಾಂತಹ ಚದ್ರಹರಿ ಅಕ್ಷಣತತ್ವ ಶಬ್ರಹ್ಮ ಸಪತ್ವಿಶಿ ನಿತ್ಯ ವ್ಯಾಪಕ

వేదమూలకా చతుర్దశ విద్యా విలసంతి అంగాను వేదాశ్వర మీమాసాన్యాయ విస్తర పురాణం ధర్మాస్త్రం విద్యాహేతర్దశాయు ఏదూ విద్యాసు మధ్య వ్యాకరణ విద్యా అతీవ ప్రశస్తమాత అతవే భద్రహరి కథయతి ఆసన్నం బ్రహ్మణం తప ప్రథమం ఛందసామంగం ప్రకరణం యుద్ధాయి

साधु साधु अर्थाव तस्या मध्यमा व्याण अध्य साधुशब्दुशबर्मोत्पत्ति धर्मोत्पत्ति तरह मध्यम साक्षात्कार इन अभ्यास मध्यम प्रगतिमूता पशनिया साक्षात्कार इतनी दृढ़वाण्य साक्षात्कार పరావాగే శబ్దబ్రహ్మపదేన నిగద్య అత వ్యాకరణాస్త్రం మోక్షోపయోగివం అనైన సిద్ధం అతవే హరి కథయతి తర అపవర్గస్ వాంగ్మలా చికత్సి పవిత్రం సర్వీనా అధిక ప్రకాశతే ఇదం వ్యాకరణాస్త్రం అపవర్గ మోక్ష ఆయుర్వేద శాస్త్రం శరీరగలదోషా అవసారయతి త్వరే ఇదే వ్యాకరణాస్త్రం అంశోషా అత్యాసు మధ్య ప్రకాశంది తదు పవిత్రం అవాం పవిత్రం పరమం ఏం పవిత్రం మహర్షయ వ్యాపారం నిరాబూయు అ

श्रीरामचन्द्रटा राम भ रामचन्द्र रकचित सिंहासनदि पुणी गन्धकस्तूरि what राम भव करिहरन गन सुंगला करुणा सागर गीता भाषिनी तभाषि स्मिका भागे पीयंगला करुणा सागर गीता